Morning six forty five A M, date మర్చిపోయా. శ్రీవారి పాదాలు మెట్ల దగ్గర నుంచి తిరుమలకి నడిచి వెళ్తున్నాం కర్పూరం వెలిగించుకుంటూ. హే అందరికీ good morning, welcome to Chittoor Venki Vlogs. Morning three o'clock లేచి ఫోర్ ఓ క్లాక్ అంతా రెడీ అయ్యి ఫైవ్ ఓ క్లాక్ అంతా బస్ ఎక్కి సిక్స్ ఓ క్లాక్ అంతా తిరుపతి వచ్చేయాలనుకున్నాం. కానీ ఫోర్ ఓ క్లాక్ లేచాం కాబట్టి అంతా వన్ అవర్ డిలే అయిపోయింది. తిరుపతికి వచ్చేసరికి సెవెన్ ఓ క్లాక్ అయింది. అలిపిరి చెక్ పోస్ట్ ఆపోజిట్లో తిరుమల బస్ స్టాప్ ఉంటుంది. అక్కడైతే మనకు కార్ పార్కింగ్ ఉందన్నమాట, ఫ్రీ కార్ పార్కింగ్. అక్కడ కార్ పార్క్ చేసి ఆటో పట్టుకున్నాం. అక్కడ నుంచి ఆటోకి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అడిగాడు. ఇంకో ఆటో కోసం వెయిట్ చేసే టైం లేదు. అలా అక్కడి నుంచి ఆటోలో ఎక్కి ఇలా వెళ్తున్నాం అనమాట. అలా జూ పార్క్, అలివేలు మంగాపురం దాటిన తర్వాత ఒక టర్న్ వస్తుంది అనమాట. ఇది మొత్తం ఘాట్ రోడ్డు. స్ట్రైట్గా వెళ్ళామంటే శ్రీవారి పాదాల మెట్ల దగ్గరికి వెళ్ళిపోతాం. అరే కర్పూరం వెలిగించుకుంటూ వెళ్ళాలంటే కొవ్వొత్తి కావాలి కదా. యాక్చువల్గా మేము శ్రీవారి మెట్ల దగ్గరే తీసుకుందాం అనుకున్నాం, బట్ అక్కడ ఏ షాప్స్ ఉండవంట. సో ఇక్కడే కావాల్సిన కొవ్వొత్తులు తీసుకుని బయలుదేరేస్తాం.
ఓ ఏం వచ్చినాడు వాడు. బస్సు చూసిన ఏనా అట్ట వచ్చినాడు తిరుమల బస్సు వాడు కూడా. అబ్బా
శ్రీవారి పాదాల నుంచి తిరుపతికి తిరుమల బస్సెస్ తిరుగుతుంటాయన్నమాట. అవి ఫ్రీ. వాడు ఎంత ఫాస్ట్గా వచ్చాడో తెలుసా, ఓవర్టేక్ చేసుకుని ఆల్మోస్ట్ ఆటో పైకి అలా వచ్చేసాడు. కొంచెం స్లోగా వెళ్ళండి రా. ఈ ఎన్విరాన్మెంట్ చూసారా ఎంత బాగుందో. దూరంగా కొండ, కొండ దగ్గర నుంచి తొంగి చూస్తున్న సూర్యుడు. మధ్య మధ్యలో అక్కడక్కడ చిన్న గుడులు కూడా ఉన్నాయి. యాక్చువల్గా ఈ వీడియో షూట్ చేస్తున్న సమయానికి ఎండాకాలం ఇంకా పూర్తిగా స్టార్ట్ కాలేదు. అందులోనూ మార్నింగ్ టైం, అందులోనూ ఈరోజు క్లౌడీ క్లౌడీగా ఉంది. సో ఈ ఎన్విరాన్మెంట్ కాస్త ఫీల్ గుడ్గా ఉంది. చుట్టుపక్కల చెట్లు, చిన్న చిన్న కొండలు, కొండల్ని తాకుతున్న మేఘాలు, అదిరిపోలే. హే అన్నట్టు అడగడం మర్చిపోయాను, వీలైతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, షేరు, కమెంట్ కూడా ఇవ్వండి రా.
కొబ్బరికాయ తీసుకుందాం. ఎంత మాది? యాభై రూపాయలు. అబ్బా ఇయ్యమా, నేను పట్టుకుంటా, మళ్ళీ పోలీసులు పట్టు నన్ను తిట్టుకోపోతారా? ఇందా పట్టుకో.
లేడీస్ దగ్గర ఏదన్నా లగేజ్ ఇచ్చి మనం ఫ్రీగా నడిచిస్తున్నాం అనుకో, అందరూ మనల్నే తిట్టుకుంటారు సోంబేరేదో అని చెప్పేసి. అందుకే బ్యాగు, కొబ్బరి అన్నీ నేనే మోస్తున్నా. మొదటి మెట్టు దగ్గర కొబ్బరికాయ కొట్టాలి, అందుకే ఇక్కడ కొబ్బరికాయ అన్నీ తీసుకున్నాం. ఒక్క సెట్ ఫిఫ్టీ సిక్స్టీ ఉంటుంది, ఇక్కడే తీసుకోండి, పైన ఏమీ దొరకదు. లోపలికి రాగానే ఎన్విరాన్మెంట్ ఇలా ఉంటుంది.
పక్కనే రెస్ట్ రూమ్స్, దానికి ఆనుకునే లగేజ్ రూమ్ కూడా ఉంటుంది. ఏదైనా హెవీ లగేజెస్ తెచ్చారనుకోండి, ఇక్కడే చెకింగ్ చేసేయండి, పైన తీసుకోవచ్చు. మొదటి మెట్టు దగ్గరికి వెళ్ళడానికి మనం ఇంకా చాలా దూరమే నడిచి వెళ్ళాలి. మనం ఇప్పుడు అక్కడి నుంచి నడిచి వచ్చాం. అక్కడే ఆటోలు బస్సులు ఆపేస్తారు. శ్రీవారి మొదటి మెట్టు దగ్గరికి వెళ్ళడానికి ఇంకా ఒక హాఫ్ కిలోమీటర్ నడిచి వెళ్ళాలి. రండి, అలా సరదాగా నడుచుకుంటూ వెళ్ళిపోదాం. మనం నడిచి వెళ్ళేటప్పుడు ఇక్కడే టికెట్ తీసుకోవాలి, అసలు మిస్ కావద్దు. జస్ట్ త్రీ అవర్స్లో దర్శనం అయిపోతుంది. అందరూ ఇప్పుడు చూడండి ఎంత ఎనర్జెటిక్గా ఉన్నారో. కాస్త దూరం ఎక్కాక అందరూ అలా డీలా పడిపోతారు, ఇంక్లూడింగ్ మీ. ఇక్కడ ఒక చిన్న పార్కు, మధ్యలో శివుడి విగ్రహం. ఓం నమ శివాయ. పనిలో పని శివుణ్ణి కూడా మొక్కేసుకున్నాం. ఇంకంతా శుభమేరా. ఏ ఇబ్బంది లేకుండా మెట్లు చివరి వరకు ఎక్కేయాలని దేవుణ్ణి గట్టిగా మొక్కేసుకున్నా. ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ నడిచి తిరుమలకి వెళ్తున్నా. So excited. అది కూడా కర్పూరం వెలిగించుకుంటూరా. ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టి మీరు కూడా ఎప్పుడైనా ఈ మార్గం ద్వారా తిరుమలకి ఎక్కి వెళ్ళుంటే ఒక కమెంట్ చేయండి, ఓం నమో వెంకటేశాయ అని. మెట్లు ఎక్కబోయే ముందు ఇలాగ ఇక్కడ శ్రీవారి పాదాలు ఉంటాయి. ప్రయాణం అంతా మంచిగా జరగాలని కొబ్బరి కొట్టి శ్రీవారికి మొక్కుకోండి. ఇక్కడ నుంచి మీ బాడీలో ఒక కొత్త ఎనర్జీ స్టార్ట్ అవుతుంది. మనం కర్పూరం వెలిగించుకుంటూ వెళ్ళాలి కాబట్టి ఒక బౌల్లో కావాల్సినన్ని కర్పూరాలు అయితే తీసుకున్నాం. అలాగే ఈ కొవ్వెత్తు కూడా వెలిగించుకున్నాం. Let's start the journey.
This is fifty రా. పదరా అట్ట ఏమన్నా ఇస్తే బడి.
నా నాకు.
అక్కడ కొంచెం దూరం పోయి తీసుకో, ఇక్కడ వద్దు. వన్ ఫిఫ్టీ స్టెప్స్ ఎక్కామన్నమాట. ఇప్పటికే పులుసు కారిపోతుంది. అంటే బాగా అలవాటు తప్పైంది కదా ఈ మధ్య.
నాకేం కారిపోలే, ఇంకా one step
చూద్దాం, మనకైతే two thousand four hundred మెట్లు ఉన్నాయి.
అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ steps ఉన్నాయి.
ఇది శ్రీవారి పాదాలు మొదటి మండపం, అక్కడ అలా రాసుంది రోయ్. ఎన్విరాన్మెంట్ చాలా బాగుంది, ఒక లుక్ వేసేయండి. ఈ శ్రీవారి పాదాల ద్వారా నడిచి వెళ్ళడం అనేది పెద్ద సాహసం అనే చెప్పాలి. కింద నుంచి మొత్తం ఇంక్లైనేరా, కాస్త కష్టంగానే ఉంటుంది. ఇప్పుడు మనం ఆ ఇంక్లైన్ ఎక్కాలి. ఎన్ని మెట్లు ఎక్కామో తెలియదు కానీ ఇక్కడైతే రిలాక్స్ అవ్వడానికి ఒక చిన్న ప్లేస్ ఉంది. కింద నుంచి ఇప్పటివరకు ఎక్కింది మొత్తం ఇంక్లైన్, ఇక్కడ కొంచెం సర్ఫేస్ ఉందన్నమాట. మేము మాతో పాటు మిగతా భక్తులందరూ అలా రిలాక్స్ అవుతున్నాం. నడిచొచ్చేటప్పుడు టోకెన్ తీసుకుంటాం కదా, ఆ టోకెన్ ఇక్కడ స్కాన్ చేస్తారనమాట. ఇప్పటి వరకు మనం థౌజండ్ హండ్రెడ్ స్టెప్స్ ఎక్కాంరా. సో ఇక్కడైతే మనం ఆ టికెట్స్ని తప్పకుండా స్కాన్ చేసుకోవాలి, లేకపోతే పైకి పోయాక చెల్లదు. ఇక్కడ కాసేపు కూర్చుని రిలాక్స్ అవుదాం. నేను కొంచెం తొందరగా వచ్చేసా. మా రాజుగాడు ఉమా ఇంకా కర్పూరం వెలిగించుకుంటూ వస్తున్నారు. ఎన్విరాన్మెంట్ చాలా బాగుంది. ఈ చిన్న క్యాప్లో సబ్స్క్రైబ్ చేసుకుని ఓ లైక్ కొట్టి ఓ చిన్న కమెంట్ కూడా పెట్టండి రా.
వచ్చి కూర్చోబడి.
ఇక్కడ ఒక వ్యూ పాయింట్ ఉంది, అదిరిపోతుంది, ఎంజాయ్ చేయండి.
గాలి ఇక్కడ కొడతా ఉంది ఎక్కువ.
ఇక్కడ ఇంక్లైన్ చూడండి ఎలా ఉందో, చూస్తూనే భయం వేస్తుంది ఎలా ఎక్కాలరా బాబు అని. ఓం నమో వెంకటేశాయ అంటూ ఎక్కేయడమే. ఈ శ్రీవారి పాదాల ద్వారా మెట్లు ఎక్కడం అనుకున్నంత ఈజీ కాదు, మోయలేనంత కష్టం కూడా కాదు. Hey, reach thousand two hundred and step రా. ఇది కూడా ఒక రిలాక్సింగ్ పాయింట్, చాలా బాగుంది.
ఇది మామూలు పంది అనుకున్నా, బట్ ఇది అడవి పందులంట. పంది అంటున్నానని ఫీల్ అవ్వకండి రా బాబు, పిగ్గుని తెలుగులో పందే అంటారు. ఇంతకుముందు ఇవి ఇలా కనిపించేవి కావు. ఈ మధ్య తిరుమలలో పులులు పందులు ఇలా బయటకు వచ్చేస్తున్నాయి, మనుషులతో పాటు సహజీవనం చేసేస్తున్నాయి. మనం ఇప్పుడు అంత లోతు నుంచి ఎక్కొచ్చాం. ఇదొక బ్యూటిఫుల్ వ్యూ పాయింట్. ఇక్కడి నుంచి చూస్తే మనం స్టార్ట్ అయిన పాయింట్ కనిపిస్తుంది. ఇక్కడ మొత్తం బ్లూ షీట్స్ కనిపిస్తున్నాయి కదా, అలానే మనం నడిచొచ్చింది. ఇప్పుడు కాస్త జూమ్ చేస్తా చూడండి, స్టార్టింగ్ పాయింట్ కూడా కనిపిస్తుంది. అదే వ్యూ అద్దరిపోలే. మన అందమైన తిరుమల కొండలు ఎలా ఉన్నాయో చూడండి. ఈ టైప్ ఆఫ్ కోతులు ఇక్కడ చాలా ఎక్కువ ఉంటాయి. దగ్గరికి వెళ్ళి మాత్రం ఆడుకోవద్దండి, కొరికేయగలవు. Hello friend, how are you? పెద్ద కోతి పిల్ల కోతి ఆడుకుంటున్నాయి. అలా మీతో మాట్లాడుతూ సరదాగా థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ స్టెప్స్ ఎక్కేసా. ఇక five hundred and eighty eight steps మాత్రమే ఉంది. ఇలా మొదటి మెట్టు నుంచి కర్పూరం వెలిగించుకుంటూ వస్తున్నాం. నడుం బాగా నొప్పేస్తుందిరా. ఈ పెద్ద ఆయన చూడండి, కర్ర పట్టుకుని ఎక్కొస్తున్నాడు. వయసు డెబ్బై నుంచి డెబ్బై ఐదు ఉంటుంది. తనతో పాటు తన వైఫ్ కూడా ఎక్కొస్తుంది. అక్కడ రెడ్ శారీలో కనిపిస్తుంది కదా ఆమె. మనం ఫార్టీకే ఎక్కడానికి చాలా ఇబ్బందులు పడుతున్నాం. బట్ ఆ వయసులో ఓ సంకల్పంతో అలా ఎక్కుతున్నారంటే గొప్పని చెప్పాలి. వాళ్ళ కోరికలు ఏదైనా సరే బాగా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
నగరి బ్రో, నగరి.
హే, టూ థౌజండ్ కంప్లీట్ చేసేసాం. ఇంకా three hundred and eighty eight స్టెప్సే. హా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. హే, మళ్ళీ మీతో మాట్లాడుతూ హండ్రెడ్ స్టెప్స్ కంప్లీట్ చేసాను రా. టూ థౌజండ్ హండ్రెడ్ స్టెప్స్ అయిపోయినాయి. మీతో మాట్లాడుతూ ఉంటే ఏదో తెలియని energy. Completed two thousand three hundred. ఇంకా జస్ట్ ఎయిటీ ఎయిట్ స్టెప్స్ మాత్రమే. ఇక్కడి నుంచి చూస్తే పైన వెలిగే దీపం చాలా క్లియర్గా కనపడుతుంది. దేవుడా, చాలా thanks ఇంత ఎనర్జీ ఇచ్చినందుకు. వస్తా, మళ్ళీ మళ్ళీ వస్తా. ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఇక్కడికి నడిచి వచ్చేస్తా, I promise.
వచ్చేసాం సోదరా, వచ్చేసాం. ఓం నమో వెంకటేశాయ. మనం ఎంత కష్టపడి ఈ మెట్లెక్కినా ఈ చివరికి వచ్చి ఈ నామాల్ని మొక్కగానే మొత్తం కష్టం పోతుంది. ఆ తెలియని ఎనర్జీ, ఆ పవర్, ఆ కాన్ఫిడెన్సే వేరు. మీరు కూడా ఒక్కసారి ఆ నామాలకి మొక్కుండే అంతా మంచి జరుగుద్ది. నేను కొన్ని మెట్ల వరకే కర్పూరం పెట్టా. నాకు కాస్త నడువు నొప్పిగా ఉంటే మా రాజుగాడు నా డ్యూటీ తీసుకున్నాడు. మొదటి మెట్టు నుంచి ఉమానే కర్పూరం వెలిగించుకుంటూ వస్తుంది. వాళ్ళ ఎనర్జీ ఎప్పుడు ఇలానే ఉండాలని దేవుణ్ణి గట్టిగా కోరేసుకుంటున్నా. మెట్లన్నీ ఎక్కేసిన వెంటనే ఇలా ఓ మండపం ఉంటుంది. ఇక్కడ ఓ దీపం వెలిగించి అలా కాసేపు రిలాక్స్ అవుదాం. ఇక్కడ వ్యూస్ బాగున్నాయిరా, కాస్త ఓ లుక్ వేసేద్దాం రండి. ఎక్కడికన్నా వెళ్ళడం అంటే జస్ట్ వెళ్ళడం కాదు, ప్రతి విషయాన్ని ఆనందిస్తూ ఆస్వాదిస్తూ వెళ్ళడం.
ఏమది అది? ఓ ప్యూరిఫైరా? వాటర్ ప్యూరిఫైర్ ఉంటుందమ్మా. ఆ చెరువులో వాటర్ కదా ప్యూరిఫై చేసి ఇక్కడ మనకి ఇస్తారు వీళ్ళు. వేసి కొడతా ఉంది చూడు, అక్కడి నుంచి ఇక్కడ తెప్పిస్తా ఉంది పైపులతో.
ఇంతవరకు నా వీడియో చూసారంటే మీకు ఎక్కడో నచ్చినట్టే సోదరా. So please subscribe, like and comment. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ మరో వీడియోలో, మరో మంచి అకేషన్లో, మరో మంచి ఈవెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరే, ఉంటాను. మంచిగా వర్క్ చేసుకోండి, హెల్తీ ఫుడ్ తినండి, హ్యాపీగా నిద్రపోండి. అప్పుడప్పుడు ప్రశాంతత కోసం నా వీడియోస్ కూడా చూడండి. Bye bye.